నమస్తే వెల్కమ్ టు టీవీ ముందుగా గంజయ్ చాక్లెట్ గుర్తురట్టు చేసిన సైబరాబాద్ టీ అసెంబ్లీ సాక్షిగా హరీష్ పై మంత్రి కోమటి రెడ్డి మాటలు చూటారు కోర్టు స్టే ఉన్నా కూడా కూల్చివేతలకు పాల్పడ్డ అధికారులపై హైకోర్టు ఆగ్రహం సముద్రంలో ఫెర్నీ నిధి కొట్టిన స్పీడ్ బోర్డు యాసంగి పంటకు నీరు ఎప్పుడు వదులు పెడతారో ఖచ్చితంగా తేదీని ప్రకటించాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా భైంసా పట్టణంలో దళిత నాయకుల ఆందోళన పెద్ద ఎత్తున గంజాయి చాక్లెట్ గుట్టురట్టు చేశారు సైబరాబాద్ సమాచారం మేరకు ఎస్ఓటీ బాల్నగర్ టీం జగద్గిరిగుట్ట పోలీసులు సంయుక్తంగా జగద్గిరిగుట్ట రింగ్ బస్ లో కిరాణం దుకాణంపై దాడి చేసి దుకాణం యజమాని బీహార్కు చెందిన సునీల్ కుమార్ జానుని అదుపులోకి తీసుకుని ఆ కిరాణం కొట్లో అరవై ఒక్క ప్యాకెట్లలో ఉన్న రెండు పేల నాలుగు వందల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు ఇక పట్టుబడ్డ సునీల్ కుమార్ ఇరవై సంవత్సరాల క్రితం కూలీ పళ్ల కోసం బీహార్ నుంచి వలస వచ్చినట్లు తెలుస్తోంది గంజాయి చాక్లెట్లను బీహార్ నుండి తెస్తున్నట్లు తెలుస్తోంది కొండేళ్ల క్రితం కిరాణా షాప్ ను ప్రారంభించాడు ఒక్క చాక్లెట్ నలభై రూపాయలకు వలస కార్మికులకు అమ్ముతున్నట్లు తెలుస్తుంది వీటి మొత్తం ధర తొంభై ఏడు ఆరు వందలు ఈ చాక్లెట్ ప్యాకెట్ల విలువ ఇంత ఉంటుంది ఇక గిరిగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు హైదరాబాద్ అసెంబ్లీలో ఈ రోజు పది గంటలకే ప్రారంభమైన అసెంబ్లీ సమావేశంలో మూసీ నీటి వ్యవహారంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్దం సాగింది గురువారం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు నల్గొండ జిల్లాలో మూసీ నీటి గురించి పలు ప్రశ్నలు లేవనెత్తారు ఈ క్రమంలో మంత్రి కోమటిరెడ్డి సమాధానాలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు రియాక్ట్ అయ్యారు దీంతో అధికార విపక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది హరీష్ రావు మంత్రి కోమటిరెడ్డి ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకున్నారు గత ప్రభుత్వంలో నల్గొండ జిల్లా ప్రజలు ఏం పాపం చేశారని మంత్రి ప్రశ్నించారు మళ్లన్న సాగర్ నిండా నీళ్లు దాచుకుందని అన్నారు బీఆర్ఎస్ హాయంలో నల్గొండను నిర్లక్ష్యం చేశారని అందుకే ప్రజలు ఓటుతో బుద్ది చెప్పారన్నారు తనను ప్రశ్నించే హక్కు హరీష్ రావుకు లేదన్నారు మంత్రి కోమటిరెడ్డి డిప్యూటీ లీడర్ వా ఏ ఊదాల్లో మైకు అడుగుతున్నావు మాట్లాడుతున్నావని ప్రశ్నించారు ఏడాదిగా ప్రతిపక్ష నేత సభకు రాకపోవటాన్ని గుర్తు చేశారు ఇరిగేషన్ మంత్రిగా ఉండి ఒక్కసారి రాలేదన్నారు సర్దార్ మంత్రి బీఆర్ఎస్ కు సభలో లీడర్ లేదు దీప్తి నేత లేరు ఆయన కేవలం శాసనసభ్యుడు మాత్రమే అన్నారు ఈ లోక్ పెట్టుకున్న రూల్స్ కాసింత ఆగ్రహ వ్యక్తం చేశారు సభలోకి పెళ్లోకి ఎవరు పెళ్లొద్దని సూచన చేశారు సభలోకి ప్లకార్డులతో వెళ్లోకి ఎవరు పెళ్లొద్దని సూచించారు బీఆర్ఎస్ పార్టీ ఖానాపు నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ రైతులు మరియు పార్టీ నాయకులతో కలిసి కడెం ప్రాజెక్టు నుంచి మూడు మండలాలకు రైతులకు ప్రాజెక్టు నుంచి నీటి విడుదలపై అధికారులకు వినతి పత్రాలు ఇస్తే అధికార అహంతో కాంగ్రెస్ నాయకులు ఏది పడితే అది మాట్లాడటం సరికాదని బీఆర్ఎస్ పార్టీ అధ్యకుడు రాజారాం రెడ్డి ఫజల్ ఖాన్ మాట్లాడారు మార్కెట్ యార్డులు అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతుల పట్ల ఇప్పటిదాకా కాంగ్రెస్ నాయకులు నష్టపోయిన రైతులతో మాట్లాడలేదని వారన్నారు యాసంగి పంటకు నీళ్లు ఎప్పుడు వదులుతారో ఖచ్చితమైన తేదీని ప్రణాళికను ప్రకటించాలని కోరారు నీరు వదలడం అని అంటున్నారు కానీ ఎప్పుడు వదులుతారో కచ్చితమైన తేదీని ప్రణాళికను ప్రకటించాలని రైతులపై నిజంగా చిత్తశుద్ది ఉంటే ప్రతి సంవత్సరంలాగే ఎమ్మెల్యేలు ప్రాజెక్టు అధికారులు రైతులతో కలిసి నీటి విడుదలపై జరిపే సమావేశాన్ని ఇప్పటి వరకు ఎందుకు నిర్వహించలేదని చెప్పాలని అన్నారు ఎన్ని రోజుల వరకు వస్తుంది మీరు ఏ విధంగా ఇవ్వగలుగుతారు మరి ప్రతి గత మా ప్రభుత్వంలో పది సంవత్సరాల పాటు ప్రతి నీటి విడుదలకు ముందు ఒక నెల రోజుల ముందు అంటే డిసెంబర్ మాసంలో ఇంకా ఇప్పటివరకే ఈ లోపలనే రైతులతోటి వివిధ పక్షాల నాయకులతోటి కడంలో మీటింగ్ పెట్టి అప్పుడు ఆ ఇవి గారు ఆ లభ్యత గురించి ఇన్ని ఉన్నాయి మేము ఇంతవరకు ఇవ్వగలుగుతాము మేము నిర్ణయించుకోని డేట్లని వాళ్ళు మాకు చెప్పేవాళ్ళు మేము ఇంకా వాళ్ళకి సూచనలు చేసేది రైతులు సూచనలు చేసేది దాని ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా వ్యవసాయం జరుగుతుండే మంచి పంటలు తీసుకుంటే తీసుకున్నారు రైతులు కానీ ఇవాళ వాళ్ళకొక ప్రణాళిక లేక ఇంకా మీటింగ్ పెట్టక రైతుల యొక్క విజ్ఞాపన తీసుకోక పలు రాజకీయ నాయకులు తీసుకోక ఇంకా మీటింగ్ పెట్ట కాలయాపన చేసుకుంటే రైతులు మరి ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకులు వారికి విజ్ఞాపన ఇచ్చి మీటింగ్ పెట్టాలని తెలియజేసినారు ఈ విషయాలను తెలవక కొంత అవగాహన లేక ఉనికి కోసం ఈ రైతుల వంటి జాన్సన్ గారు జాన్సన్ గారు మా నాయకులు పోతున్నారని వాళ్ళు ప్రేరాలపనలు నిన్నటి రోజున వారు కాంగ్రెస్ నాయకులు చేసినారు నేను అంటున్నా మా జాన్సన్ నాయక్ గారు ఉనికి కోసం కాదు మీ ఉనికిని లేకుండా వేయడానికే ఇక్కడికి వచ్చిందని నేను తెలియజేస్తున్నాను మీకు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా రైతుల విషయంలో మీరు రాజకీయాలు మేము ఇచ్చింది ఒక అధికారిక విజ్ఞాపన పత్రం మీటింగ్ ఏర్పాటు చేయమని మీరు చేసే పనులు మేము చేయక మమ్మల్ని ఏమి ఇస్తలేదు రైతులు ఇబ్బంది పడుతున్నారు మీరు ఇప్పటికైనా ఈ విమర్శలు మానుకొని తక్షణమే మీరు గడంలో మీటింగ్ పెట్టి మీరు ఎంత లేదు లగ్నతీ లేని రైతులకు ఎంతవరకు ఇవ్వగలుగుతారు ఏ డిస్ట్రిబ్యూషన్ వరకు ఇవ్వగలుగుతారు ఏ గేజ్ వరకు ఇవ్వగలుగుతారో మీరు రైతులకు తెలియజేసినట్టు మీరు వరి పంట వేసుకుంటారా లేకుంటే ఆర్థిక పంట వేసుకుంటారా రైతులకు చేయాల్సిన అవసరం ఉందని తక్షణం ఆపాన్ని చేయండి ప్రతిపక్షాల మీద విమర్శలు మానాలని కోరుకుంటూ ఇంకొకసారి ప్రతిపక్షాలను స్టార్ట్ అయితే మేము చేస్తే మీ ఉనికి ఉండదు అంటున్నాను మీకు తెలుసు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మొన్న వర్షంలో తడిస్తే మా గారే గారు పరామర్శించి ధైర్యం చెప్పారు కానీ మీకు జాగలేదు అక్కడ రైతు బంధువు ఇంకే గుణమాఫీ చేస్తాను రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే పాప యాభై వేలు అరవై వేలు మీరు పైసలు కట్టుకుంటే అంటే మూడు నాలుగు పైసలు మిత్రి తీసుకొచ్చి బ్యాంకులో దాంట్లో మా నాయకుడు ఖానాపూర్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి బుకే జనసన్ నాయక్ గారు కడెం ప్రాజెక్టును సందర్శించి రైతుల విజ్ఞప్తి మేరకు మీరు ఎప్పుడు విడుదల చేస్తారు గత గత పాలనలో ఇప్పటికీ నీరు నీటి నీటి విడుదల విడుదల విషయంలో ప్రజలతోటి అందరూ నాయకులతోటి ఈ గారు మీటింగ్ పెట్టి ఎప్పుడు విడుదల చేస్తాం అన్నది డేటు ఖరారు చేసారు ఇప్పటి వరకు డిసెంబర్ నెల చివరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నది ఇంకా నీళ్లు వరదతలేరు అని చెప్పేసి రైతులందరూ చెప్పిన ద్వారా మా నాయకులు కడెం వెళ్ళి అక్కడున్న అధికారులకు ఒకటి వినతి పత్రం ఇచ్చారు ఏంటి అంటే ఎప్పుడు విడుదల చేస్తారు తేదీ చెప్తే రైతులు ఆ రకంగా వాళ్ళు ప్రిపేర్ అవుతారని చెప్పేసి కానీ దీని గురించి తెలియక కొందరు నాయకులు లేనిపోని నిందలు వేసి వాళ్ళకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేక కూడా వాళ్ళు మా నాయకుని మీద విమర్శలు చేయడము కరెక్ట్ కాదు ఒక వారం రోజుల క్రితము జన్నారంలో భారీ వర్షం వస్తే ప్రతి ఒక్కరూ దాన్ని చూసి చలించిపోయారు ఏ ఒక్క నాయకులు కూడా అధికార పార్టీ నాయకులు వచ్చి సందర్శించిన సందర్భం లేదు మా నాయకులు వచ్చేసి సందర్శిస్తే దాని మీద కూడా మేము కొంటాం కొంటాం అన్నారు ఇప్పుడు రాండి రైతుల దగ్గరికి వెళ్దాం ఎంతమంది రోడ్డు మీద వడ్లు పారేసి లబోదెబో అని మొత్తుకుంటున్నారు వాళ్ళను వరి వరి కొనెటో లేరు గత సంవత్సరంలో మూడు వేల రెండు వందలు రేటు ఉంటే ఈసారి ఇరవై ఆరు వందలు కూడా రేట్ లేదు దీనికి ప్రభుత్వ నిర్లక్ష్యం కాకపోతే ఇంకేంటిది సరిపోదా ఏదో హామీలు లేనిపోని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి గారు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారు మేము సరే సంవత్సరం అయింది ఎందుకు అని చెప్పి ఏ నాయకుడి కూడా ఇప్పటివరకు కూడా విమర్శించాలి చూద్దాం చూద్దాం సరే ప్రజలతోటి గెలిచింది కదా ఎందుకు మనం ఓపిక వెళ్దాం చెప్పేసి సైలెంట్ ఉంటున్నాం దీన్ని మీరు ఆదర్శ ఆదర్శంగా తీసుకొని ఏదో లేనిపోటి మాటలు చెప్పి మమ్మల్ని ఇది చేయాలని చూస్తే మాత్రం మేము సహించేది లేదు ఇప్పటికైనా రాండి రైతుల దగ్గరికి వెళ్దాం రైతుల పక్షాన పోరాడదాం రైతులకు న్యాయం జరిగే వరకు మేము ఊరుకోము ఒక్కొక్క హామీని నెరవేర్చే వరకు మేము ఊరుకోము గత అసెంబ్లీలో కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఏ రకంగా అయితే నిలదీస్తుందో అదే రకంగా కూడా ఖానాపూర్ నియోజకవర్గంలో కూడా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరము నియోజకవర్గ ఇన్ఛార్జి ముఖ్య జాన్సన్ నాయ్ గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం రైతుల పోరాటం రైతుల తరఫున పోరాడానికి సిద్ధంగా ఉన్నాం ఇక ముందు ఇలాంటి అయితే మాత్రం తస్మత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం కొందరు నాయకులు తెలియని ఏదో మాటలు మాట్లాడతారు ఏ ఏం మాట్లాడతారో కూడా వాళ్ళకు అర్థమైతే లేదు వాళ్లకు అసలు వాళ్ళది భవనేదివది ఇప్పటి వరకు వాళ్ళ గ్రూపు రాజకీయాలు చెప్పేసి వాళ్ళ నాయకుల దగ్గర మొప్పుకొరకు కొరకు కూడా కూల్చివేతలకు పాల్పడ్డ అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అధికారులు సొంత ఖర్చుతో తిరిగి కట్టించి ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు పేదల ఇల్లు అయినందుకు కూల్చివేశారని ధనవంతుల అక్రమ నిర్మాణాలు కూల్చివేసే ధైర్యం ఉందా అని నిలదీశారు హైకోర్టు ఇక నాగూర్ కర్నూల్ దోమలపేటలో కటకం మహేష్ నాగలక్ష్మి ఇంటిని నిర్మించుకుని చాలా ఏళ్ల నుంచి నివాసం ఉంటున్నారు అందులో చిన్న కిరాణా దుకాణం నిర్వహించుకుంటూ జీవనం పొందుతున్నారు అయితే అక్రమ నిర్మాణం అంటూ పంచాయతీరాజ్ శాఖ అధికారులు కూల్చివేయడంతో బాధితులు హైకోర్టును కూల్చివేత చేపట్టరాదంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ కౌంటర్ను దాఖలు చేయాలని ఆదేశించారు ఈ ఉత్తర్వులు ఉండగాని వీటిని కూల్చిపేయడంతో మహేష్ నాగలక్ష్మిలు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు దీంతో నిర్మాణాన్ని పంచాయతీ కార్యదర్శి సొంత ఖర్చుతో పునరుద్ధరించాలని విచారణ వాయిదా వేసింది కోర్టు లో పెరిని కొట్టిన స్పీడ్ బోర్డ్ ముంబైకి సమీపంగా అరేబియా సముద్రంలో జరిగిన పడవ ప్రమాదం లైవ్ దృశ్యాలు బయటకొచ్చాయి గేట్ వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంటా దీవులకు పర్యటకులతో వెళ్తున్న ఫిర్నీని బోటు వేగంగా ఢీకొట్టింది దీంతో ఫెర్రీ సముద్రంలో మునిగిపోయింది ఈ ఘోర ప్రమాదంలో పదమూడు మంది మృతి చెందడం జరిగింది ముంబై బోర్డు ప్రమాదంలో పదమూడు మంది మృతి చెందినట్లు మహారాష్ట సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రకటించారు ఇక మృతుల్లో ముగ్గురు నేవీ సిబ్బంది ఉన్నారని నూట ఒక మందిని కాపాడినట్లు తెలిపారు మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం ఇస్తామన్నారు గేట్ ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫాయింటా గుహలకు పర్యాటకులతో వెళ్తున్న పెర్నీ బోట్ నేవీకి చెందిన స్పీడ్ బోట్ వేగంగా ఢీకొట్టడంతో ఈ ఘటన జరిగింది పడవ ప్రమాదం మృతుల కుటుంబాలకు కేంద్రం పరిహారం ఇవ్వనుంది ఇక ముంబై పడవ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రధాని మోదీ రెండు లక్షల చొప్పున పరిహారాన్ని ప్రకటించారు ఇక గాయపడిన వారికి యాబై వేల చొప్పున ఇవ్వనున్నట్లు పీఎంఓ తెలిపింది ఫెర్నీ బోట్ నీవీ స్పీడ్ బోట్ వేగంగా ఢీకొట్టడంతో పదమూడు మంది చనిపోయిన సంగతి తెలిసిందే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహం ముందు అమిత్ షా దృష్టి బొమ్మ దహనం చేశారు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు అమిత్ షా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు అంబేద్కర్ రచించిన రాజ్యాంగ హక్కులపై ఎంపీలు గెలిచిన అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ ను కించపరిచేలా మాట్లాడటం సరికాదని మండిపడ్డారు అంబేద్కర్ ను అగౌర పరిచయల వ్యాఖ్యలు చేసిన అమిత్ షా క్షమాపణ చెప్పాలని లేని ఎడల దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతంగా చేపడతామని హెచ్చరించారు అనంతరం అంబేద్కర్ విగ్రహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు దళిత సంఘాల నాయకులు

దళిత సంఘాల నాయకులు ఇక్కడ హాజరు కావడం కారణం ఏంటి అంటే నిన్న జరిగిన ఉభయ సభ పార్లమెంట్ లో అమిత్ షా బాబాసాబ్ పేరు ఒకవేళ వంద సార్లు తీసుకుంటే స్వర్గం పోతామని అనడు జోక్యం చేసుకుంటూ తప్పు అని మేము ఇక్కడ మొత్తం మొదల నియోజకవర్గ ప్రజలు బైసా టౌన్ ప్రజలు అందరూ ఖండిస్తున్నాం ఎంపీ పార్లమెంట్ లో ఉన్న తర్వాత నగుతున్నారు ఎనకల్ల ఎంపీస్ జోక్యం చేసుకున్న అమిత్ షా గారిని వెంటనే రిజైన్ చేయాలా లేకుంటే పార్లమెంట్లో ఉప పార్లమెంట్ లో క్షమ పని చెప్పాలని మా యొక్క డిమాండ్ మిత్రులారా చెప్పేది ఏంటి అంటే బాబాసాబ్ అంబేద్కర్ ఒక దేవుడు లెక్క మాకు దేవుడు ఏం చేయాలి కానీ బాబాసాబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్న ఒక్క వందకు ఇరవై వేల కోట్ల మందికి ఇచ్చిన ఒక ఓటాధికారం బాబాసాబ్ గారు ఈ దేశంలో ఎవరు మంచి ఎవరు చెడు ఎన్నుకున్న అధికారం బాబాసాబ్ ఇచ్చిన అధికారం మన మన భారతదేశ ప్రజలకి కాబట్టి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ని అవమానించిన అమిత్ షా ఇంకొకసారి మళ్ళా ఒకసారి నారాయణపూర్ మండల సర్వేల్ గురుకుల పాఠశాలలు నిన్న బాలుడికి గాయాలైన సంఘటనపై బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు వేర్వేరుగా గురుకుల పాఠశాల వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టి ఇరు పార్టీల నేతలు ఆందోళన చేపట్టారు ఇరు పార్టీల నేతలతో పాఠశాల వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది ఇక నాయకులు మాట్లాడుతూ ప్రిన్సిపల్ తక్షణమే సస్పెండ్ చేయాలని గాయమైన విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలని గురుకుల విద్యార్థుల పట్ల రాష్ట ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని విద్యార్థులతో చెలగాట మారుతున్న రాష్ట ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని డిమాండ్ చేస్తూ పాఠశాల ఆవరణ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కార్యక్రమంలో అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ భారీ ఎత్తులో నిరసనలో పార్గారు రాష్ట్ర मीगे मी राज्य मीगे मी राज्य बोंगा राज्य दोपीरी राज्य विद्या जलतो जलाटामा सिग सिग खबरदार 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 जब दो तोच लगाा रस्तिनले बिफन इभेन्ट बने खबरदारले इले प्रिन्सिपल इभेन्ट बने खबरदारले

నిన్న సర్వేల్ గురుకులంలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఏదైతే విద్యార్థులతోటి వంట పని చేయిస్తున్నారో ఆ వంట చేసే క్రమంలో ఏదైతే వంట చేసే క్రమంలో జావా అనేది మీద పడి విద్యార్థి తీవ్ర గాయాల పాలై ఇవాళ చవ బతుకుల మధ్యలో పోరాటం చేస్తుంటే ఈ ప్రిన్సిపాల్ మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి ఎవరు కూడా స్పందించలేదు స్థానిక ఎమ్మెల్యే స్పందించలేదు కలెక్టర్ గారు కూడా స్పందించలేదు అంటే విద్యార్థుల ప్రాణాలంటే ఈ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ లెక్కలేదనమాట దానికోసం ఇలా భారతీయ జనతా పార్టీ తరఫున మీ యొక్క ఈ కాలేజీకి స్కూల్ దగ్గరకు వచ్చి సందర్శించడానికి వెళ్తుంటే మమ్మల్ని పోలీస్ సిబ్బందిని పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము వెంటనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క జిల్లా మంత్రులు ఇద్దరు మంత్రులు ఉన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే అయితే ఇప్పటి వరకు జాడ పత్తా లేడు ఆయనకి మొన్ననే నెల రోజుల కిందనే ఈ స్కూల్ భవనం ఓపెన్ చేసిపోయిండు అక్కడే పోయింది కానీ ఇప్పటి వరకు అయితే దీన్ని స్పందించలేదు ఈ సంఘటన మీద కాబట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించాలి జిల్లా మంత్రులు స్పందించాలి ఈ యొక్క విద్యార్థికి మంచి నాణ్యమైన వైద్యం అందించి గాయాల పాలైన విద్యార్థులకు అదేవిధంగా వారితో పాటు ఏదైతే వంట మనిషి ఉన్నదో ఆమెకు కూడా ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం లేకపోతే మా యొక్క ఉద్యమాన్ని యొక్క న్యాయం జరిగేంత వరకు పిల్లలకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అదేవిధంగా ఇక్కడ విద్యార్థులు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో విద్యార్థికి మొన్న చివరిసారి కలెక్టర్ గారు వచ్చి చూసుకుంటాం అన్నమాట కూడా చాలా పరిస్థితి ఉన్నది విద్యార్థులు అంతా నీచ స్థితికి వాడేసారు ఈ కాలేజ్ ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఐఏఎస్ లు ఐపీఎస్ లు ఉన్నతమైన స్థానంలో ఉన్నారని చెప్పేసి ఈ మనం తెలుసు ఎంత గొప్పవారైన ఈ స్కూల్ కి అంత చరిత్ర ఉన్నది అట్లాంటి యొక్క స్కూల్ ని చరిత్రలో హీనంగా నిలబెట్టడానికి అలా ఇక్కడ ఉన్న సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు విద్యార్థులు కూడా స్కూల్ టైం లో బయట తిరిగే పరిస్థితి ఉన్నది చాలా నిర్లక్ష్యం మరియు అనుబంధ రంగాల కార్మికులకు కూలీని పెంచాలని మరియు రెండు యారన్ ఇరవై మూడు యార్ అన్ అందించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు మరియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులు ఒకరోజు మెరుపు సమ్మెకు దిగి జిల్లా చేనేత మరియు జౌలి శాఖ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు ఈ సందర్బంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ గత సంవత్సర కాలంగా పవర్లు మరియు అన్ని రంగాల కార్మికులకు సరైన ఉపాధి లేక నేత కార్మికులు ఇప్పటి వరకు పదిహేను మంది నేతనలు ఆత్మహత్య చేసుకున్నారని అనేక పోరాటాల అనంతరం ప్రభుత్వం ఈ మధ్యనే అరవై ఆరు లక్షల ఆర్వీఎంపీసీ వస్తాన్ని ఇక్కడ మ్యాక్ సంఘాలకు ఆర్డర్ ఇవ్వడం జరిగిందని ఈ ఆర్డర్లకు సంబంధించి యార్ఎన్ డిపో నుండి నేరుగా యజమానులకు సప్లై చేయడం ద్వారా పెట్టుబడి భారం తగ్గి యజమానులకు లాభాలు వస్తున్నాయే కానీ కష్టపడి పనిచేసి ఇప్పటి వరకు ఉపాధి లేక ఉన్న కార్మికులకు ఎలాంటి కూలీ నిర్ణయించలేకపోవడం వలన కార్మికులు నష్టపోతున్నారని ఇప్పటికైనా ప్రభుత్వం ఇక్కడ ఉన్నతాధికారులకు ఈ ఆర్వీఎం వస్తానికి సంబంధించి పవర్లు మరియు అనుబంధ రంగాల కార్మికులు కూలీ నిర్ణయించి కార్మికులకు న్యాయం చేయాలని మరియు రెండు పేల ఇరవై మూడు సంబంధించిన యారన్ సబ్సిడీని అందించి వర్క్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు లేని పక్షంలో రానున్న రోజుల్లో పూర్తిస్థాయి సమ్మెకు దిగి సిరిసిల్లాలో వస్త్ర ఉత్పత్తిని నిలిపివేస్తామని తెలిపారు

ప్రభుత్వ ఆసుపత్రిలో కార్మికులు ఆందోళనకు దిగారు కాంట్రాక్టర్లకు సూపర్వైజర్లు వేధింపులకు గురి చేస్తున్నారని విధులు బహిష్కరించి హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించారు రాత్రి సమయంలో అటెండెన్స్ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు తమపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఇదేమిటని ప్రశ్నిస్తే విధుల నుండి తొలగిస్తామని బెదిరిస్తున్నారని ఆరోపించారు గత రాత్రి ఫోటోలు తీస్తూ వేధింపులకు గురి చేయడంతో ఓ కార్మికురాలు భయంతో అస్వస్థతకు గురైందని మండిపడ్డారు వేధింపులకు గురి చేస్తున్న కాంట్రాక్టర్లు సూపర్వైజర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు

uma senhora e